హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర 29వ రోజు ఇందామండి. నిన్నటి రోజుని మిలారేపా సోదరి పీట ఇతర గురువుల్లాగా భోగాలు సుఖాలు సన్మానాలు పొందమని, అలా చేయకపోతే నేను చూస్తుంటే నాకెంతో సిగ్గుగా అనిపిస్తుందని చెప్పి కోపంతో చెప్పటం, ఆ తర్వాత ఆ గుహలో తినటానికి కట్టుకోవటానికి ఏమీ లేని స్థితిలో ఆవిడ బయట నుంచి కొంత వస్తువులు, ఆహారం, అలాగే కొన్ని బట్టలు కూడా తీసుకొచ్చి మృగంలాగా ఒక చోటు నుంచి ఒక చోటికి వెళ్ళబోకు, కొండలు గుట్టలు తిరగకు, ఇక్కడే ఉంటే కనీసం నీ మీద ఉన్నటువంటి భక్తి ప్రవృత్తులతోటి ఆదరంతో కనీసం తిండి గుట్టలన్నా ఇస్తారు అని చెప్పి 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 మళ్ళీ తన కోసం ఏదో తీసుకురావటం కోసం బయటకు వెళ్ళిన విషయాన్ని చెప్పుకున్నాం. ఈరోజు ఆ తర్వాత ఏం జరిగిందో విందాం. ఆమె చెప్పిన మాటలను అనుసరించి నేను విధిగా ఆ దుప్పటిని ముక్కలు ముక్కలుగా చేసి ఒక ముక్కతో తలకు ఆచ్ఛాదన చేసుకున్నా. తర్వాత చిన్న చిన్న తొడుగులు తయారు చేసి నా చేతి వ్రేళ్లకు వేసుకున్నాను. రెండు కాళ్లకు అలాగే రెండు తొడుగులు వేసుకున్నా. ఆ తర్వాత ఏ మర్మేంద్రియమైతే నా సోదరి చూసి సిగ్గుపడిందో ఆ ఇంద్రియానికి కూడా మరొక తొడుగు వేసుకున్నా. కొద్ది రోజులకు నా సోదరి మళ్ళీ తిరిగి వచ్చి నేను కష్టపడి చేసిన పనిని చూసేసరికి ఆమెకు తీవ్రమైన కోపం కలిగింది. ఆమె వచ్చేసరికి నేను తయారు చేసుకున్న తొడుగుల్లో ప్రతి ఒక్కటి శరీరంపై ధరించే ఉన్నా. ఆమె కోపంతో ఇలా అంటుంది, చూడన్నా, నువ్వు అందరికంటే ఎంత హీనంగా ప్రవర్తిస్తున్నావో తెలుసా? అందరికంటే ఎంత సిగ్గులేని వాడిగా తయారయ్యావు. నేను ఇంత శ్రమపడి నీకు తెచ్చిన దుప్పటిని ఎందుకు పనికి రాకుండా చేసావు కదా. ఒక్కొక్కప్పుడు నీ ధ్యానంలో మునిగిపోయి అసలు తీరికేలైనట్లు కనిపిస్తావు. మరొకప్పుడు ఇలాంటి పనికి మాలిన పనులకు గంటలు గంటలు వృధా చేసి ఇచ్చిన వస్తువులన్నీ ఇలా పాడు చేసుకుంటావు అంటూ కోపంగా అంటుంది. అప్పుడు ప్రశాంతంగా నేను ఇలా సమాధానం చెప్పాను.
చూడు బేటా, నన్ను మీరు ఎవరూ అంత త్వరగా అర్థం చేసుకోలేరు. ఎందుకంటే జీవితాన్ని ఎంత సద్వినియోగం చేసుకోవటానికి అవకాశం ఉందో అంతగా సద్వినియోగం చేసుకోగలను. నిజానికి ఇది అందరి చేత లజ్జాకరమని తలసబడినా అసలు ఏది నిజానికి లజ్జాకరమో ఏది కాదో తెలుసుకొని నేను ఇటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని ఎన్నుకున్నా. నాకు ప్రకృతి ప్రసాదించిన రూపాన్ని చూసి నువ్వు సిగ్గుపడుతున్నట్లున్నావు. నా శరీరంలో ఏ అవయవమైతే నువ్వు సిగ్గుపడటానికి ఆగ్రహించటానికి కారణమైందో ఆ అవయవాన్ని విచ్ఛేదన చేయలేటం సాధ్యం కాదు కదా. కనుక అందుకని ఈ చిన్న తొడుగును తయారు చేసుకున్నా. నా శరీరంలో ఇతర అవయవాలన్నీ కూడా దాని ఆకృతికి భిన్నంగానూ లేవు. కనుక వాటికి ఎటువంటి తొడుగులు తొడిగానో దీనికి కూడా అటువంటి తొడుగునే వేసుకోవటంలో అశ్లీలత అంటూ ఏమీ లేదనుకుంటున్నా. ఇప్పుడు నా మర్మేంద్రియానికి ఆచ్ఛాదన ఏర్పడింది కనుక నువ్వు ఇచ్చిన దుప్పటి వ్యర్థం కాలేదు. నువ్వు ఏ ప్రయోజనాన్ని ఆశించిచ్చావో ఆ ప్రయోజనం నెరవేరింది కదా. చూడటానికి నాకంటే నీవు లజ్జ కలిగిన దానివిలాగా కనిపిస్తున్నావు కదా. మరి నిజానికి నీ గురించి నేనెంత సిగ్గుపడాలో నీవే ఆలోచించు. అంటే సిగ్గుపడాల్సిన అవసరం లేని దానిని గురించి సిగ్గుపడే నీవు, నీకు సిగ్గే కనుకుంటే నీ మర్మేంద్రియాన్ని ఛేదన చేసుకోకపోయావా అంటే ఆమె కోపంతో ముఖం ముడుసు కూర్చుంది. చూడు సోదరి, లౌకికమైన మనుషులు ఎక్కడ లజ్జకు స్థానం లేదో అక్కడ లజ్జను చూస్తారు. కానీ ఏ పనులైతే అసలు లజ్జాకరమో అటువంటి చెడ్డ పనులు చేసేటప్పుడు మాత్రం అస్సలు సిగ్గుపడరు. కనుక ఏది లజ్జాకరమో ఏది కాదో అనే విషయంలో వారికి సరైన అభిప్రాయం అంటూ ఉండదు. అప్పుడు నేను ఆమెకు మరొక తత్వాన్ని కూడా పాడినిపించాను. ఇదే విషయాన్ని మరొకసారి ఆ తత్వంలో గట్టిగా నొక్కి చెప్పాను కూడా. లౌకిక సుఖాలన్నింటినీ పరిత్యజించి సన్యాసులంతా సత్యానికి అన్వేషణకు తమ జీవితాన్ని అంకితం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు లౌకికులంతా ఏ పనులు లజ్జాకరమని వేటిని కావని తలుస్తారో ఆ విలువకి ఏమాత్రం ప్రాధాన్యం ఇవ్వకుండా ఉండాలని చెప్పారు. నా సోదరైన పేటా కూడా అటువంటి వాటి కోసం తనకు తానుగా బాధ పెట్టుకుంటుంది అంటూ ఆ పాటలో అర్థాన్ని వివరించాను.
ఆ పాట అంతా విన్న తర్వాత కూడా ఆమె ఇంకా కోపంతో ముడుచుకునే ఉంది. కనుక ఆమె అక్కడా ఇక్కడ అడుక్కు తెచ్చిన ఆహార పదార్థాలని నాకిచ్చి ముక్తసరిగా ఇలా అంది, నిన్ను సంస్కరించటం ఎవరికైనా సాధ్యం కానే కాదు. నేను చెప్పింది ఏదీ నువ్వు చెయ్యవు. అయినా నిన్ను నేను వదులుకోకుండా ఉండలేకపోతున్నా. సరే, ఇప్పటికి ఇవే ఉన్నాయి, తీసుకో. ఇంకా ఏమైనా దొరుకుతాయేమో అడుక్కొని తీసుకొస్తాను అంటూ తిరిగి వెళ్ళబోతూ ఉంటే ఆమెను వెనక్కి పిలిచి, నా దగ్గరున్న అన్నపానీయాలు ఎంతకాలం సరిపోతాయో అంతకాలం నా దగ్గర ఆమెను అంటిపెట్టుకోవటానికే ప్రయత్నించాను. కారణం, ఆమెను నా ఆశయాలకు అనుగుణంగా మార్చుకోవాలని ఎంతగానో ఆశిస్తున్నా. నా దగ్గర ఉన్నంతసేపు ఆమెకు కర్మసిద్ధాంతం పదే పదే బోధించా. చివరకు కొద్దో గొప్ప ఆమె మనసుకు అది నాటుకుంటుంది. కారణం, అంతకు ముందు కంటే ఆధ్యాత్మిక జీవితంపై కొంచెం శ్రద్ధ చూపటం మొదలుపెట్టింది. ఆ సమయంలో ఒకనాడు దుర్మార్గురాలైన మా పినతల్లి ఆ ప్రదేశానికి వచ్చింది. ఆమె భర్త చనిపోయాడట. అప్పటి మా పట్ల ఆమెకున్న ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. ఆమె భర్త చేసిన అన్యాయం పట్ల ఆమెకు ఎంతో పరితాపం కూడా కలిగింది. అందువలన ఆమె బర్రెలు లాగే ఒక బండి నిండా వస్తువులు వేసుకొని తీసుకొచ్చింది. విచారించుకుంటూ చివరికి గుహ క్రిందిగా ఉన్న గ్రామాన్ని చేరుకుంది. బండిని దానిపై బరువులను ఆ గ్రామంలో వదిలి తాను మోయగలిగినన్ని వస్తువులను తీసుకొని ఆ కొండపైకి ఎక్కింది. మొదట నా సోదరి పేట ఆమెను చూసింది. ఆ తర్వాత పెద్ద గొంతుతో, మన బాధలన్నింటికీ కారణమైన మన పిన్ని వస్తుంది, ఆ దుర్మార్గురాలితో మనకు ఎటువంటి సంపర్కం కూడా పెట్టుకోవద్దు ఆ మాట అంటూ గుహకు అవతలి బాటకు మధ్య ఉన్న అగాధంపై వేసుకున్న చిన్న వంతెన్ని లాగేస్తుండగా మా పిన్ని అగాధం దాకా వచ్చి అక్కడ నిలిచిపోయి, చూడమ్మా పేట, ఆ వంతెన్ని తొలగించవద్దు, వృద్ధురాలైన మీ పిన్ని అవతలకు రాదలుచుకుంటుంది అంది. ఆ మాటతో ఎంతో కోపంగా, నువ్వు వస్తావనే నేను తీసేస్తున్నా అన్నది. అప్పుడు మా పిన్ని, నువ్వు ఇలా మాట్లాడుతున్నందుకు, అలా చేస్తున్నందుకు నేను నిన్నేమీ తప్పు పట్టడానికి రాలేదమ్మా. నేను మీ ఇద్దరికీ చేసిన అన్యాయానికి ఎంతగానో దుఃఖపడుతున్నా.
నువ్వు ఆ వంతెన మళ్ళీ వేయి. ఒకవేళ నువ్వు ఆ వంతెన కనుక వేయకపోతే నేను వచ్చానని మీ అన్నతో చెప్పు అంటుంది. సరిగ్గా సమయానికే అక్కడికి వచ్చి మా వైపు ఉన్న ఎత్తైన గుట్ట మీద కూర్చున్నా. అవతల నుంచే మా పినతల్లి నాకు నమస్కరించింది. తనను అవతల వైపుకు రానిచ్చి నాతో మాట్లాడటానికి అవకాశం కల్పించమని అర్థించింది. సాధకుడైన నేను ఆమె అభ్యర్థన మన్నించాలనుకుంటున్నా. నిజంగా ఆమె చేసిన పనులకు పరితాపం చెంది ఉండొచ్చు, కానీ నేను ఆమెకు కొన్ని స్వచ్ఛమైన ధర్మాలను బోధించాల్సి ఉంది. అందుకని ఆమెతో ఇలా చెప్పాను. నేను నాకున్న ప్రాపంచిక వస్తువులతో పాటు బంధువులను కూడా పరిత్యజించాను. అందులో నిన్ను చిన్నాన్నను మొదటనే వదులుకున్నా. పసిబిడ్డలుగా మేమున్నప్పుడు మమ్మల్ని హింసించింది చాలక నేను సన్యాసినై భిక్ష కోసం మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు నా మీదకు కుక్కలను కూడా విడవటమే కాక నన్ను నిర్దాక్షిణ్యంగా కొట్టావు. ఆ తర్వాత సాధకుడైన వాడి పట్ల ఎలా ప్రవర్తించాలో వర్ణిస్తూ ఒక పాట కూడా పాడాను. ఆమె మా పట్ల వహించిన దుర్మార్గ వైఖరినంతా ఎంతో వివరంగా వర్ణించాను. ఆమె ప్రవర్తనకు పేటా ప్రవర్తనకు గల వ్యత్యాసాన్ని కూడా అందులో వర్ణించాను. నా సోదరికి ఆధ్యాత్మిక పదంలో ఎటువంటి ఆసక్తి లేకపోయినా సోదరుడునైన కారణంగా నాకు తనకు చేతనైన సాయమన్నా చేద్దామని ప్రయత్నిస్తుంది. తాను భిక్షువు అయి ఉండి కూడా నా తిండి కోసం ఆరాటపడుతుంది. అలా కాక నువ్వెంతో దుర్మార్గంగా ప్రవర్తించావు. ఇప్పటికైనా అవకాశం ఉండగానే తిరిగి వెళ్ళిపో అన్నా. ఇదంతా విన్నాక మా పినతల్లి కళ్ళనీళ్లు కారుస్తుంది. నేను ఆరోపించిన నిందలన్నీ వాస్తవాలని ఆమె అంగీకరించింది. తిరిగి తిరిగి ఆమె నిజంగా హృదయం పరితాపం చెందానని నొక్కి చెప్పింది. తనని క్షమించమని కూడా అర్థించింది. నేను నిజంగానే నిన్ను చూద్దామని కోరికతో నీ దగ్గరికి వచ్చానయ్యా. నన్ను ఈ వంతెన దాటి రానీయకపోతే నా జీవితాన్ని ఇక్కడే అంతమొందించుకుంటా అంటుంది. చివరికి ఎలాగో ఆమె హృదయపూర్వకంగా మాట్లాడుతుందని గ్రహించాను. అటువంటి పరిస్థితుల్లో క్షమాపణ కోరిన వారి అందరినీ క్షమించటం నా ధర్మమని కూడా గుర్తించాను. అందువలన మా ఇద్దరి మధ్య గల అగాధంపై వంతెనను యథాస్థానంలో ఉంచాను. అయితే పేటా మాత్రం నాతో చిన్నగా చెబుతూనే ఉంది, ఇటువంటి దుర్మార్గురాలని నమ్మటానికి వీల్లేదు.
అని చెప్తుంది. అయితే ఈసారి ఆమెకున్న అనుమానాలన్నీ నిరాధారాలయ్యాయి. మా పిన్ని నిజంగా హృదయ పరివర్తన చెందింది. తన కానుకలు తీసుకొని నా దగ్గరికి వచ్చింది. తర్వాత నా దగ్గరగా కూర్చొని కర్మ సిద్ధాంతం గురించి వివరించమని చెప్తూ ఉంటే శ్రద్ధగా వింటుంది. ఆమె ఎంత బాగా మనసుకు పట్టించుకుందంటే ఆమె హృదయం పూర్తిగా మారిపోయింది. ఆధ్యాత్మిక మార్గంలో ఎంతో పరిణితి సాధించింది కూడా. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. తిరిగి మరొక సరికొత్త అధ్యాయం కర్మ సిద్ధాంతం దాని ప్రాముఖ్యతను గురించి మిలారేపా ఏం చెప్పాడో తెలుసుకుందాం. ఓకే ఓకే, ఇట్లు మీ Ramireddy Manasarovaram. Thank you, thank you.